హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఉత్తరాంధ్రల విలవేల్పు శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారు సిరిమాను సంబరాలండి. ముందు వెళ్తుంది కదా, అది ఇరుషుమానుకి. ఇంకా ఇదిగోండి, ఇదేనండి సిరిమాను చెట్టు. వడ్రంగుల చేత సిరిమానుగా మలిచి ఆ అమ్మవారికి అయితే సిరిమాను సంబరాల్లో ఊరేగించడానికి అయితే తయారు చేయడానికి తీసుకువెళ్తున్నారండి. ఇంకా ఈ చెట్టు ఈ సిరిమాను సంబరాలు అయ్యేంత వరకు నానుతూనే ఉంటుందండి. పసుపు కుంకుమలతో, పసుపు కుంకుమ వాటర్తో ఎప్పుడు ఆ చెట్టు అనేది నానుతూ ఉంటుందండి. ఇంకా ఆవిడకి నిటారుగా ఉన్న చింత చెట్టే కావాలని కోరుకుంటారండి. అది కూడా ఆవిడ కలలో కనపడి పూజారి కలలో పలానా చోటన ఉంది అని చెప్తేనే అప్పుడు వెళ్ళి ఆ సిరిమాను చెట్టుని తీసుకొస్తారండి. ఇంకా చతుర్గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి అప్పుడు వడ్రంగుల చేత సిరిమాను చెట్టుని సిరిమానుగా రెడీ చేస్తారండి. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నారు కదా పూజారి గారు, ఆయన మీదకి సిరిమాను సంబరాల రోజున వచ్చి అమ్మవారు ఆ సిరిమాను ఊరేగుతుందండి అమ్మవారు అయితే. ఇంకా ఈ సిరిమాను సంబరాలకి ఈ పులివేషాలేనండి మెయిన్ అట్రాక్షన్. అలాగే కోలాటంతో మేళతాళాలతో ఎంత దూరం నుంచైనా నడుచుకునే ఇలా వేషాలు, అలాగే కోలాటం చేసే ఆడవాళ్ళు వస్తారండి. ఆవిడ గుడి దగ్గరికి చేరుకునేసరికి మరి ప్రతి ఒక్క ఆడపడుచు పసుపు కుంకుమలు పట్టుకెళ్ళి ఇస్తారు కదండి. ఆగుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళేసరికి 1 గంట 2 3 కూడా అవ్వచ్చండి. అంత అంగరంగ వైభవంగా ఈ జాతర అయితే జరుగుతుంది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే.